బుచ్చినగరంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గోవిందనామస్మరణతో మొదలైన ధ్వజారోహణ, కొడిముద్దల ప్రసాదం కోసం అధిక సంఖ్యలో పాల్గొన్న పిల్లలు లేని దంపతులు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రామకృష్ణ నగర్లో వెలసియున్న కలియుగ దైవం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అశేష జనవాహిని మధ్య ధ్వజారోహణంతో మొదలయ్యాయి. తొలుత స్వామి అమ్మవార్లు కాశీపాలెంలోని భవన ఋషీశ్వర స్వామి ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరి ఆలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణల మధ్య ధ్వజారోహణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ధ్వజారోహణం అనంతరం అర్చక స్వాములు పిల్లలు లేని మహిళలకు కొడిముద్దను ప్రసాదంగా అందజేశారు.
తతః నైవేద్యం సమర్పయామి. గోవిందా గోవింద గోవిందా గోవింద. ఓం నమో భగవతే అష్టకులనాగమోచనాయ శోభితలిప్తాంగాయ సప్తప సువర్ణవర్ణావృతకోపవీతీనాగాంతకా విష్ణురథ సువర్ణః కైర్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతే అన్నం ప్రయంతి.
దైవదేవుడు కూడా నిన్న రోజున ఆయనకు ప్రాణ ప్రతిష్ఠ. అంటే మనం ఎలాగైతే.